Jagan ఏం చేసినా తప్పే, Jagan ఏం మాట్లాడినా తప్పే. గూగుల్ సెంటర్ వస్తుంది డేటా సెంటర్ అని చెప్పి దాన్ని స్వాగతించినా తప్పే, గూగుల్ సెంటర్ వల్ల రేడియేషన్ పెరుగుతుందనో ఏందో రకరకాల ఆయన తెలిసిన మాటలు మాట్లాడినా తప్పే. ఇప్పుడు తాజాగా నిన్న ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. గూగుల్ డేటా సెంటర్కి సంబంధించి గతంలోనే ఒప్పందం కుదుర్చుకున్నాం, ఇది అదానీ వల్ల వస్తుంది ఈ డేటా సెంటర్, అదానీ కృతజ్ఞతలు చెప్పాలి, అదానీకి thanks చెప్పాలన్నారు. దీని మీద టీడీపీ అనుకూల పత్రికలు రాస్తుంది ఏంటి, Jagan పిల్లి మొగ్గలు వేస్తున్నాడు, మొన్నటి వరకు విషం కక్కాడు అనేది. కానీ Jagan మీద విషం కక్కుతున్నది ఎవరు అనేది ఇక్కడ చర్చ. డామిట్ డేటా సెంటర్పై వైసీపీ కథ అడ్డం తిరిగింది. మొన్నటిదాకా విషం చిమ్మి నోటితోనే నేడు స్వాగతించాల్సిన పరిస్థితి ఏర్పడింది. విశాఖలో గూగుల్ ఏ హబ్పై దుష్ప్రచారాన్ని జనం నమ్మకపోవడంతో నాలుక మడతేయాల్సి వచ్చింది. డేటా సెంటర్ను స్వాగతి స్వాగతిస్తున్నామంటూ వైసీపీ అధ్యక్షుడు ప్రకటన చేశారు. కానీ పది రోజులుగా జరుగుతున్న కథ వేరు. గూగుల్ డేటా సెంటర్పై వైసీపీ నేతలు, మేధావులు, ముసుగు వేసుకున్న Jagan మద్దతుదారులు రకరకాల దుష్ప్రచారాలు అయితే చేశారు. Jagan ఛానల్లో దీనిపై చర్చలు కూడా నడిపారు. గూగుల్ డేటా సెంటర్ ఒక గొడవ లాంటిది మాత్రమే అని ఒకరు అన్నారు. వామ్మో దానివల్ల కాలుష్యం పెరుగుతోంది అని మరొకరు విమర్శించారు. ఏది ఏమైనా ఇప్పుడు మళ్ళీ తాజాగా దా దానివల్ల ఉద్యోగాలు రావాలని కూడా రావు అని కూడా కొంతమంది చెప్పారు. రేడియేషన్ రూపంలో భారీ ఉష్ణోగ్రత బయటకు వస్తుందని, వాతావరణం కలుషితం అవుతుందని, కూలింగ్ స్టేషన్ల కోసం భారీగా నీరు కావాలని ప్రజలను భయాందోళనకు గురి చేసేందుకు ప్రయత్నించారు. సముద్ర నీటిని శుద్ధి చేసి డేటా సెంటర్లకు వాడుకుంటారని కూడా తప్పుడు కథనాలను వండి జనం పైకి వదిలారు. ఇప్పుడు ఒక్కసారిగా ఆ మాట మార్చేశారు, Jagan పిల్లి మొగ్గలు వేస్తున్నారు అనేది. వాస్తవానికి ఇలాంటి అంశమే ఇప్పుడు ప్రస్తుతం అక్కడ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో Jagan హయాంలో అక్కడ మత్స్యకారులకు సంబంధించి బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ వస్తే మీ జీవితాలు పాడైపోతాయి, మీ జీవితాలు నాశనం అయిపోతాయి అని చెప్పిన అక్కడ స్థానిక ఎమ్మెల్యే, ప్రస్తుత హోంశాఖ మంత్రిగా ఉన్న వంగలపూడి అనిత గారు ఇప్పుడు బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ విషయంలో లేదు లేదు మీ జీవితాలు బాగుపడతాయి, అక్కడ ఆ ఫ్యాక్టరీ రావాలి అంటున్నారు. వీళ్ళ ప్రభుత్వం హయాంలో వచ్చింది కాబట్టి. మరి ఆ కథనాన్ని వీళ్ళు రాయగలుగుతారా? అప్పుడు మాట్లాడిన మాట ఏంటి, ఇప్పుడు మాట్లాడిన మాట ఏంటి అని చెప్పి రాయగలుగుతారా? రాయరు. ఎందుకంటే విషం చిమ్మేది గూగుల్ హబ్ మీద జగన, లేదంటే Jagan మీద టీడీపీ అను అనుకూల పత్రికల? ఒకసారి ఆలోచించుకోవాలి.